రకరకాలుగా మాట్లాడుతున్నారు. సో కోర్టు కూడా క్వాష్ పిటిషన్ కొట్టేయడం జరిగింది. సో మీకేమనిపిస్తుంది, ఈయన జైలుకి వెళ్తాడనిపిస్తుందా లేకపోతే ఇలానే నాంచుతారు అనిపిస్తున్నారా?
జైలుకి వెళ్ళే అవకాశాలు బాగా ఉన్నాయి. అన్ని ద్వారాలు అతనికి మూసుకుపోయాయి. ఒకటి ఇంటీరియం హైకోర్టు ఇచ్చేది, మళ్ళీ ఫుల్ జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. ఇటు ఈడీ కానీ అటు ఫెమా దాన్ని కూడా నిబంధనలు ఏదైతుందో ఆర్బీఐ ప్రకారము transaction outside of India అయింది కనుక ఆటోమేటిక్గా ఇక్కడ ఏసీబీ ఉంది కనుక ఏదన్నా ఒక కేసు ఛార్జ్షీట్ కానీ ఏసీబీ కానీ సిబిఐ కానీ అయినప్పుడే ఈడీ ఎంటర్ అవుతుంది. ఈడీ డైరెక్ట్ కాదు. ఈడీలో కేసు ఎట్లుంటుందంటే ఈడీలో ఇతను నిర్దోషత్వం ఇతను ప్రూవ్ చేసుకోవాలి. సిబిఐ కానీ ఏసీబీ ఏదైతుందో వాళ్ళు ప్రూవ్ చేయాలి. డిఫరెన్స్ దానికి దీనికి అది ఉంటుంది. ఇట్లా చాలా ప్రగల్భాలు పలికారు వాళ్ళ కుటుంబం. మోడీ లేదు గీడీ లేదు రా రా అంటే ఏదైతుందో వాళ్ళ చెల్లెని తీసుకొని పోయిండు. ఇప్పుడు కూడా ఏదైతుందో ఈ లొట్ట పీసు, తర్వాత తుప్పలు అని హరీష్ రావు, ఇటువంటి భాష ఏదైతుందో మంచిది కాదు. చదువుకున్నావు అమెరికాలో పదేళ్ళు తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా చేశావు, ఆల్మోస్ట్ ఆల్ ముఖ్యమంత్రి అంత స్థాయిగా డిఫాక్టో చీఫ్ మినిస్టర్గా నడిపావు. ఇటువంటి భాష ఏదైతుందో మంచిది కాదు. ఇది ఉద్యమ భాష. గతంలో కూడా ఏదైతుందో చావు అంటున్నావు ఈరోజు మీరు మీ కుటుంబ సభ్యులు ఎవ్వరు, మీ బంధువులు కానీ మీ మిత్రులు కానీ ఒక్క వ్యక్తి కూడా చావలే. పన్నెండు వందల మంది ఉసురు పోసుకున్నారు, చంపారు మీరు ఫేక్ ఆఫ్ దీక్షలు చేసి. ఈ రోజు ఆయన చస్తా అంటుండు. ఇక వాళ్ళ నాయన దీక్ష,
ఎవరు కేసీఆర్ కేసీఆర్ గారు ఉన్న విషయం.
ఇది ఖమ్మం, ఇది ఖమ్మం కేసీఆర్ డిసెంబర్ ఇరవై తొమ్మిది మన నవంబర్ ఇరవై తొమ్మిది నాడు దీక్ష.
ఆయన చేసినటువంటి దీక్షకు సంబంధించిన ఫామ్.
ఆయన దీక్ష ఖమ్మం నుంచి హైదరాబాద్ వచ్చి నైన్త్కు ప్రకటన అయిన తర్వాత లెవెన్త్కు నిమ్స్ నుంచి రిలీజ్ అయ్యాడు. ఇది ఖమ్మం రిపోర్టు, ఇది నిమ్స్ రిపోర్టు. అయితే అతను ఒక ఒక్క నిమిషం, అతను దీక్ష పట్టే ముందు ఏం చెప్పాడు? ఇది చివరి పోరాటము తెలంగాణ. ఒక నలభై యాభై వేల మంది ఎక్కడ పెట్టాడు? సిద్దిపేటలో, ఆయన నియోజకవర్గం, ఆయన స్థావరంలో, ఆయన సామ్రాజ్యంలో నలభై యాభై వేల మంది నాతో దీక్ష కూర్చుంటారు, అమరణ దీక్ష. మీరు ఏమాత్రం డిస్టర్బ్ చేసినా ఏమాత్రం డిస్టర్బ్ చేసినా ఆ నలభై వేల మంది ఏదైతుందో ఆత్మాహుతి చేసుకుంటారు నా కోసం అని చెప్పి అంతా పెట్రోల్ గిట్రోల్ అంతా రెడీ పెట్టి ఏదైతుందో కరీంనగర్ వెళ్ళాడు. ఇరవై ఏడు అంటే ఇరవై తొమ్మిదికి అనుకోండి, ఇరవై ఏడు చివరికి అక్కడ అరెస్ట్ దీక్ష కోసం సిద్దిపేట రావాలి. ఆయన వెహికల్లో రాలే, ఆయన అక్కడ ఇల్లుంది, ఓ ఆఫీస్ అని అడిగాను, ఆయన సొంత ఆస్తి కింద రాసుకున్నాడు అక్కడ కరీంనగర్లో. ఉత్తర తెలంగాణ ఆఫీసు, దక్షిణ తెలంగాణ ఆఫీసు అంటారు, ఏమంటారు దాన్ని, ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు అక్కడ కూడా. అక్కడ నుంచి ఏ వెహికల్ ఎక్కాడు? బుల్లెట్ ప్రూఫ్ పోలీస్ వెహికల్ ఎక్కాడు. నిజంగా నేను దీక్ష పెట్టేటోడైతే పోలీస్ వెహికల్ ఎందుకు ఎక్కాలి?
ఆయనకు దీక్ష పట్టే శక్తి సామర్థ్యాలు లేవు.
ఉమ్.
గతంలో కూడా ఢిల్లీలో ఏం చేసిండు మనకు తెలుసు, అదంతా వివరాలు బోదలుచుకోలే.
ఉమ్.
జంతర్ మంతర్లు ఏం చేసిండు, రాత్రి ఎక్కడ పోయిండు, మళ్ళీ ఏంది, ఇవన్నీ మనం చూసాం. అతని ఆరోగ్యము సహకరించదు దీక్షకు. అతనుకున్న ఏమంటారంటే అవి డిసీజెస్ అనుకోండి.
ఉమ్.
అలాగే ఏదైతుందో పోలీస్ వెహికల్ ఎక్కి పోలీస్ ఏం చేసింది, వరంగల్ నుంచి ఖమ్మం తీసుకెళ్ళింది. ఇక్కడ హరీష్ రావు గారు ఒక పదివేల మంది జమ చేశారు.
ఉమ్.
పెట్రోల్ వేల రూపాయలు, వేల రూపాయలు వాళ్ళ మామను తీసుకుపోతా ఉంటే ఏదైతుందో దీక్షను భంగం చేయడానికి పోలీసు ఏదైతుందో కుట్రలు పన్నింది ఇక్కడికి రాకుండా అని రస్తారో కొలిగిస్తారో కడితే అక్కడ ఆ మీటింగ్ లో అడ్రస్ చేసుకుంటూ పెట్రోల్ ఉన్నది, పెట్రోల్ పోసుకున్నాడు, అగ్గిపెట్టలేదు, చారాన్ని అగ్గిపెట్టే నాలుగు అనాలు ఇరవై ఐదు పైసలు అగ్గిపెట్టలేదు, పెట్రోల్ మాత్రం వేల రూపాయలు.
ఉమ్. ఉమ్.
అలాగే ఆయన ఖమ్మం పోయాడు కదా, మొదటి రోజు ఏం ఏం చేశాడు మనం చూసాం, జ్యూస్ తాగాడు. ఎప్పుడైతే ఇక్కడ యూనివర్సిటీలో కానీ గడబడైన తర్వాత మళ్ళీ రివర్స్ అయిపోయాడు. రివర్స్ అయిపోయి నన్ను హైదరాబాద్ షిఫ్ట్ చేయమంటే హైదరాబాద్ షిఫ్ట్ చేశారు. ఇది హైదరాబాద్ రిపోర్ట్ ఎవ్రీ నిమిషం ఇది.
ఉమ్. నిమ్స్ ఇది. ఉమ్.
ఇగో ఎవ్రీ డే మూడు నుంచి ఏదైతుందో ఎవ్రీ డే ఏం తీసుకున్నాడు ఆయన మెడిసిన్స్ అనేది వెరీ క్లారిటీగా ఏదైతుందో ఎవ్రీ నైన్త్ వరకు ఉంది.
ఉమ్.
ఆయన లేచే వరకు ఎప్పటి వరకు అంటే టెన్త్ లెవెన్త్, ఇగో లెవెన్త్ వరకు రిపోర్ట్ ఉంది.
ఓకే.
ఈ ఇటువంటి దీక్ష ఇటువంటి దీక్ష ఏదైతుందో ఫ్లూయిడ్స్ అండ్ మినరల్స్ వేసుకుంటాడు.
ఉమ్.
అంటే పుట్టిన పిల్లవాడు తొంభై కాదు నూరు సంవత్సరాలకి without any food without any food ఇతను తీసుకున్న ఫ్లూయిడ్స్ ఏదైతుందో వంద సంవత్సరాలు అంటే బతకొచ్చు.
ఉమ్.
ఇగో దీనికి నిదర్శనం ఇంపాల్లో
ఉక్కు
షర్మిలి అని ఏదైతుందో ఆమె ప్రపంచంలోకి వెళ్ళి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత స్వారస్య సాక్షిగా ఉద్యమ తరంగము ఓటు చట్టపరం పేరిట ఇరోం ఓటు హక్కును దోపిడీ వంటి ఒక నిమిషం అమ్మ, ఇది ప్రజాస్వామ్యం పోయిందంటూ గత ఎన్నికలు ఒకటి ఈసారి ఓటేసేందుకు ముందుకు వచ్చిన చట్టం పేరు వీలుంది.
ఉమ్. నేను చేస్తా.
ఈమె షర్మిల బలహీనంగా ఉండడంతో ఆమెను మణిపూర్ రాజధాని ఇంపాల్లోని ఒక ఆసుపత్రి ప్రత్యేక వార్డులో ఉంచి బలవంతంగా ఫ్లూయిడ్ ఎక్కిస్తున్నారు. ఆమె ఉంటున్న గదినే సబ్ జైలుగా మార్చారు. అయితే ప్రజా ప్రజా ప్రాతినిధ్య చట్టము పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని సెక్షన్ అరవై రెండు ఐదు ప్రకారం జైల్లో ఉండే వ్యక్తి ఓటేసే హక్కు ఉండదనుకోండి.
ఉమ్.
ఈమె ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నదమ్మా.
ఉమ్.
పోలీస్ కస్టడీలో ఆమె దీక్ష విరమించలే.
దీక్ష ఏదైతుందో ఫ్లూయిడ్స్ ఇస్తా పోయింది హాస్పిటల్. పద్నాలుగు సంవత్సరాలు బతికింది, ఫోర్టీన్ ఇయర్స్
ఫోర్టీన్ ఇయర్స్ పద్నాలుగు సంవత్సరాలు కేవలం ఫ్లూయిడ్స్ తోనే బతికింది.
ఫ్లూయిడ్స్ మీదనే ఉన్నాయి. కేసీఆర్ దానికంటే పవర్ఫుల్ వాడాడు, కేసీఆర్ పవర్ఫుల్ వాడాడు. ఇది రిపోర్ట్ చూడండి.
అంటే ఇదంతా ఫేక్ దీక్ష దివాస్.
ఫేక్ ఫేక్ దీక్ష అమ్మా.
ఈ మొన్న రీసెంట్ గా బీఆర్ఎస్ భవన్ లో కూడా దీక్ష దివాస్ సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నారు.
అదే నేను నేను చెప్పాను కదా, ఢిల్లీలో చెప్పాను, ప్రతిసారి చెప్పాను. ఏదైతుందో ఇది నిమ్స్ రిపోర్ట్, ఇది డాక్టర్స్, అది ఇది ఖమ్మం, అది ఎవ్రీ డే ఏం ఫ్లూయిడ్స్ చేసింది. మీరు ఒక చెట్టు కింద అంటే ఒక ఆర్ఎంపీ డాక్టర్ని అడిగినా కూడా ఏంటి ఏం దీక్ష ఇది, ఫేక్ దీక్ష. కొందరు వాళ్ళ సహచరులు ఇడ్లీ తిన్నాడు, సాయంత్రము రాత్రి కర్డ్ రైస్ తిన్నాడు, అదంతా పడుతుందో నీ ఇష్టారీతిగా నువ్వు ఏదైతుందో ఒక ఫారెన్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేశావు. అది ఎలక్షన్ కోడ్ ఉండంగా, అది క్యాబినెట్ నిర్ణయం కాకుండా నీ ఓరల్ ఇన్స్ట్రక్షన్ తోటి అధికారులు చేసినామని చెప్తున్నారు. దీనికి బాధ్యత వహించవలసిన అవసరం ఉందా లేదా? దాంట్లో నీ కిక్ బ్యాక్ వచ్చిందా లేదా? ఆ ఎలక్ట్రల్ బాండ్స్ అంటే అందరికి పార్టీలకు ఇచ్చిండ్రు. నేను అడుగుతున్నా కేటీఆర్ గారిని, ఈ భారతదేశ చరిత్రలో దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ఏదైతుందో, వెయ్యి కోట్లు ఎలక్షన్ ముందు చెప్పారు కదా, మనం పార్టీ ఓడినా కూడా మనం ఏదైతుందో ఓడిపోయినాక ఈ ఐదేళ్ళు ఈ డబ్బులతో నడుపుతా అని చెప్పినావు కదా. ఏ ఈ రోజు కాంగ్రెస్ పార్టీకే అన్ని అన్ని ఎలక్ట్రల్ బాండ్స్ రాలే, ఏ జాతీయ పార్టీకి లేదు, ఒక బీజేపీ తప్పితే, ఓన్లీ బీజేపీ. ప్రాంతీయ పార్టీలకు కూడా అంత ఎలక్ట్రల్ బాండ్స్ రాలే. ఎందుకు వచ్చినాయి అవన్నీ? వేసిన వాళ్ళు ఎవరు? పారిశ్రామికవేత్తలే కదా, వాళ్ళకేదో నువ్వు బెనిఫిట్ చేస్తానే కదా. ఈ రోజు నేను స్వచ్ఛంగా ఉన్నా, నికాసుగా ఉన్నా, ఒక అర పైసా కూడా నేను ఏదైతుందో అవినీతి చేయలే. అయ్యా బహిరంగ వేదికకు తయారు కండి. ఒక మినిమం మీ కుటుంబ సభ్యులు కాక మీ ఎమ్మెల్యేలు, మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఒక రెండు వందల మందిని నేను ఐడెంటిటీ చేసి లిస్ట్తో సహా ఇవ్వడానికి తయారుగా ఉన్నా. వాళ్ళు టీఆర్ఎస్ రాకముందు ఎమ్మెల్యేలా, ఎమ్మెల్సీలా, ఎంపీలు కాకముందు, లేదా జిల్లా పరిషత్ లేకపోతే మున్సిపాలిటీ కాకముందు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది, ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు మీరు అధికారంలో వాళ్ళు దోచుకున్నది ఎంత అనేది నేను సాక్ష్యాలతో సహా చూపగలుగుతా. ఈ రోజు మీ
మీరు ఇప్పుడు మీరు బహిరంగ ఛాలెంజ్ కి రెడీ అండి?
ఎప్పుడో అన్నామమ్మా, ఇది రెండు వేల తొమ్మిది నుంచి చేస్తున్నా నేను. రెండు వేల తొమ్మిది డిసెంబర్ నేను ఏదైతుందో ఎప్పుడంటే అమెరికా పోయి ఎప్పుడు వచ్చాను, ఆయన విడ్రా అయిందంటే పద్దెనిమిదో తారీఖు నుంచి నేను బహిరంగ ఇచ్చిన. నేను ఇచ్చిన డాక్యుమెంటే జైపాల్ రెడ్డి గారు మాట్లాడారు, నేను ఇచ్చిన డాక్యుమెంటే నాలుగోసారి ఎలక్షన్ జైపాల్ మన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ముఖ్యమంత్రి. నేను ఇచ్చిన డాక్యుమెంటే ఎయిటీన్ ఎలక్షన్ కంటే ముందు ఇదంతా బయట పెట్టాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ గా ఉండి పుంఖాను పుంఖానుగా national, local, print and electronic and యూట్యూబ్లలో కూడా ఇవన్నీ వచ్చినాయి. ఈ యొక్క సమాచారము నా దగ్గర తప్పితే ఎవరి దగ్గర లేదు. నేనొక్కనే దీన్ని నా యొక్క మిత్రుల ద్వారా అక్కడ సంపాదించాను. ఇరవై తొమ్మిది ఆయన దీక్ష పట్టినాడు, నేను అమెరికా వెళ్ళాను. పొద్దున నేను కవిత గారు ఆయన దీక్ష స్టార్ట్ అయినాక టీవీ నైన్ లో జకీర్ గారితో morning seven thirty to one o'clock దాకా డిబేట్ లో ఉన్నాం. ఆయన అరెస్ట్ అయ్యి ఖమ్మం పోయేదాకా. తర్వాత నేను ఆ రాత్రి అమెరికాకి వెళ్ళి ఎయిటీన్త్ ఆఫ్ వచ్చాను, ఎయిటీన్త్ మార్నింగ్ ఆఫ్ డిసెంబర్. ఆయన విరమించింది నైన్త్, లెవెన్త్ కు డిశ్చార్జ్ అయ్యిండు. నేను ఎయిటీన్త్ నాడు రిలీజ్ చేశాను ఇవంతా. ఇది నేను ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ నేను అనుకుంటున్నా, నేను ఇదే డాక్యుమెంట్ మళ్ళీ మహేష్ కుమార్ గారికి, ఇప్పుడున్న పిసిసి అధ్యక్షుడు ఎమ్మెల్సీ గారికి ఇచ్చాను. వారు ఏదైతుందో గాంధీ భవన్ నుంచి అప్లై చేశారు. ఒక ఇరవై రోజులు అయింది. ఇంకొక ఇరవై ఇరవై ఐదు రోజులు ఈ డాక్యుమెంట్ అంతా ఏదైతుందో అఫీషియల్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇది నిలదీయండి అనేది ఏదైతుందో నేను మహేష్ గారిని రిక్వెస్ట్ చేసుకున్నాను, నా మిత్రుడిని. రాబోయే రోజుల్లో ఇదంతా బహిరంగ పరుస్తారు. ఇటువంటి దొంగ దీక్షలు చేసి దొంగ నాటకాల్ని బావాడి ఇవాళ నేను చావడానికి సిద్ధంగా ఉన్నా. నువ్వెందుకు చేస్తావయ్యా? నీ నాయన చావలేదు, నీ బావ చావలేదు, నీ నీ యొక్క మిత్రులు కానీ నీ బంధువులు కానీ నీకు సంబంధించిన వాళ్ళు ఎవ్వరు చావలే. అమాయకులు చంపాను మీరు రెచ్చగొట్టి. ఈవెన్ దీక్ష విరమించిన తర్వాత కూడా నాలుగు లక్షల మంది అంటే నాలుగు కోట్ల పాపులేషన్ తెలంగాణ, నాలుగు లక్షల మంది చచ్చినా అంటే చంపడానికి తయారున్నట్టే కదా మీ నాయన. అమాయకులను చంపి వేల కోట్లు అధికారము, దర్పణము, పోస్టులన్నీ మీరు సంపాదించుకున్నారు.
కానీ ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వం నుంచి దిగిపోయారు, ఓడిపోయారు. ఇప్పుడు ప్రతిపక్షం మీద మీరెందుకు ఇంత వ్యతిరేకంగా పోరాడుతున్నారు?
నేను పోరాడడం లేదమ్మా, నేను ఇష్యూస్ చెప్తున్నాను. నాకు పోరాటం అనేది నేను నేను ఇండివిజువల్, నేను మీరే చెప్పారు విశ్లేషకుడు అని. ఇవన్నీ చూసి నేను మాజీ ఎమ్మెల్యేగా, మాజీ ఆర్టీసీ చైర్మన్ గా కాంగ్రెస్ ప్రాపర్ గా అటాక్ చేస్తలేదు, ప్రజలకు మెసేజ్ ను కరెక్ట్ ఇవ్వడం లేదు, దాన్ని ఏదైతుందో నేను ఎడ్యుకేట్ చేయడానికి ఏదైతుందో వాళ్ళు చేసిన అన్యాయాలు చెప్పడానికే మీ ముందుకు నేను వస్తున్నాను.
మీరు ముందుకు వచ్చారు.
సోషల్ మీడియా కానీ కొన్ని ఇంపార్టెంట్ గా ప్రెస్ కాన్ఫరెన్స్ లో కరీంనగర్ కానీ ఢిల్లీ కానీ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇష్యూ మీద, టైమింగ్ మీద. ఇప్పుడు దివాన్ దీక్ష దివాస్ దీక్ష చేశాడు. ఆ రోజు నేను ఢిల్లీలో ఉన్నాను, ఢిల్లీలో నేను ఓపెన్ ఛాలెంజ్ చేశాను.
దివాస్
ఇప్పటి వరకు ఏ రోజు ఒక పది సార్లు చేశాను నేను, రెండు వేల తొమ్మిది నుంచి డిసెంబర్ పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు నా దానికి కౌంటర్ ఇవ్వలేదు.
తొమ్మిది నుంచి
ఎవరు ఇది అబద్ధము గోనె ప్రకాశ్రావు చెప్పేదని చెప్పలేదు. ఇది ఖచ్చి
ఈవెన్ వాళ్ళకి తెలుసు మీరు చెప్పేవన్నీ నిజాలని.
ఇవన్నీ నిజాలే కదా, ఇది రిపోర్టే కదా. మా డాక్టర్స్ ఎవరు ఇదంతా
ఆ ఈవెన్ వాళ్ళ ఇప్పుడు వాళ్ళు కూడా ఎందుకు సమాధానం ఇవ్వట్లేదు అంటే ఇప్పుడు నిజాలను ఒప్పుకున్నట్టే కదా.
ఒప్పుకున్నట్టే కదా. సమాధానం ఇచ్చినట్టు ఇది సమాధానం ఇచ్చినప్పుడు బహిరంగ వేదిక రావాలి కదా, డాక్యుమెంట్ తోటి రావాలి కదా. ఈ డాక్యుమెంట్ కరెక్టా కదా ఫేక్ అని చెప్పాలి కదా. ఈ డాక్టర్స్ పేర్లు ఇవన్నీ అయితే నేను టైప్ చేయలేను కదా, మీ గ్రాఫిక్స్ అయితే నేను చేయలేను కదా. ఈ రిపోర్ట్ అంతా మెడికల్ రిపోర్ట్ ఒక డెబ్బై పేజీల రిపోర్ట్ నేను ఎంత చేయగలుగుతా? ఆయన ఇచ్చిన స్టేట్మెంటే కదా ఇది. సీడీలు కూడా నా దగ్గర ఉన్నాయి, ఇది సీడీ ఆల్సో there. So అందుకోసం ఏదైతుందో దీంట్లో కేటీఆర్ గారు అరెస్ట్ కాక తప్పది. కేసు ఏం కాదని నేను గతంలో కూడా చెప్పాను. నేను కేసు ఏమవుతుందా అనేది ఇదివరకు నెంబర్ ఆఫ్ కేసెస్ నేషనల్ లెవెల్లో జరిగినాయి.
వీగిపోయినాయి. ఇది చాలా లాంగ్ ప్రాసెస్. అరెస్ట్ కావడం అనేది ఖాయము.
ఇంతకు ముందు మీరు ఒక మాట అన్నారు, ఉన్న దేశం మొత్తం లేదా ప్రాంతీయ పార్టీలలో ఎక్కువ డబ్బు, ఎక్కువ
వెయ్యి కోట్లు, తొమ్మిది వందల కోట్ల చిల్లర ఎవరికి వచ్చినాయి? మా నేషనల్ పార్టీ ఒక బీజేపీకి తప్పితే కాంగ్రెస్ కే రాలే కదమ్మా బాండ్స్, ఎలక్ట్రల్ బాండ్స్ ఎందుకు వచ్చినాయి? ఇక్కడ మస్కా ఈ రోజు భారతదేశంలో ఫైనాన్షియల్ రిసోర్స్ ఉన్న స్టేట్ అంటే పార్టీలకు కానీ ఫండ్ కానీ చేయాలంటే ఇది ఓన్లీ తెలంగాణ, ఓన్లీ తెలంగాణ. ఈ రోజు బాంబే కంటే కూడా, కలకత్తా కంటే కూడా రిచెస్ట్ ఆఫ్ అయింది ఇక్కడ. ఫార్మా కంపెనీలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ ఏదైతుందో లాట్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయి, ప్రాజెక్ట్స్ కానీ అన్నిట్లో డబ్బులే కదమ్మా, మస్కా కదా. రాజకీయాలు ఇంత క్రేజీ ఎందుకు పెరిగింది? ఇవాళ ముప్పై కోట్లు ఖర్చు పెట్టింది ఒక క్యాండిడేట్ మీద, థర్టీ క్రోర్స్ టిఆర్ఎస్. ఈ భారతదేశ చరిత్రలో ఇంత హైయెస్ట్ ఖర్చు పెట్టింది ఇప్పటి వరకు లేదు, ఉండదు, ఉండబోదు. ఇక ఒక శాసనసభ స్థానానికి ముప్పై కోట్లు ఇచ్చిండు. ఎక్కడ చెప్పండి ఇదంతా? మేము అవినీతి చేయాలి, నికాసుగా ఉన్నామని చెప్తున్నావు, ఎక్కడ డబ్బు ఇదంతా? సింగరేణి ఎలక్షన్ లో కోట్ల రూపాయలు కదమ్మా. ఒక మీటింగ్ పెడితే మొన్న పార్లమెంట్ ఎలక్షన్ లో ఒక్కొక్క మీటింగ్ రెండున్నర మూడు కోట్లు. అదేంటి ఎక్కడ గ్రౌండ్ లో కాదు, స్ట్రీట్ మీటింగ్కే. అన్ని ఒక్కొక్క మీటింగ్ కదా కేసీఆర్ అడ్రస్ చేసింది మొన్న పార్లమెంట్ ఎలక్షన్ లో. Only street meeting, evening evening meeting కనుక పండుడు, మళ్ళీ లేసుడు, మళ్ళీ తెల్లారు ఒక evening meeting, only one meeting. ఆ వన్ మీటింగ్ రెండున్నర మూడు కోట్లతోటి public gathering, mike system, public ను డబ్బులు ఇచ్చే తీసుకురావాలి కదమ్మా, డిపాజిట్లు పోయినాయి కదా. అందుకోసం ఏదైతుందో దీంట్లో అవినీతి జరిగిందనేది నేను వ్యక్తిగతంగా నీకు కిక్ బ్యాక్ వచ్చిందనేది మాత్రము రాకపోవచ్చు, కానీ నీవు సిస్టమ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.